హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మళ్ళీ 1 మంత్ తర్వాత మా ఫామ్కి రావడం జరిగింది. మీకు తెలుసు, ఆంధ్రాలో బాగా ఇప్పుడు 2-3 డేస్ నుంచి బాగా రెయిన్స్ అనేవి పడుతున్నాయి. సో నేను ఒక 35-40 థౌజండ్ స్పెండ్ చేసి నేను ఒక పని చేశాను. అది మన వాన నీటిని ఒడిసిపట్టడం అనే కార్యక్రమం కింద ఒక గుంటను తవ్వుకున్నాను. మీరు చూసినట్లయితే ఇది ఒక 15 సెంట్లు గుంట ఉంటుంది. నేను ప్లాన్ చేసిన విధంగానే మాకు ఇది మా ఫీల్డ్, ఇటు బ్యాక్ సైడ్ ప్లస్ అటు సైడ్ మామిడి తోట ఉంది కదా, సో దాంట్లోంచి ఫ్లడ్ అంతా వచ్చేస్తుంది మాకు. వచ్చేసి ఇలా నుంచి ఇలా పైకి వెళ్ళిపోయేది ఒకప్పుడు. సో నేనేం చేశానంటే రెయిన్ వాటర్కి మనం సేవ్ చేసుకుంటే అది మనకి చాలా ఉపయోగం కాబట్టి నేను ఇక్కడ ఒక 7 ఫీట్స్ క్వారీ తవ్వించాను. ఒక ఆల్మోస్ట్ ఒక 12 to 15 cents వరకు ఉంటుంది. నా ఫలితం అయితే ఫలించిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు నిన్న మాకు భారీ వర్షాలు కురవటం వల్ల పైనుంచి వచ్చిన ఫ్లడ్ మొత్తం మేము ఇక్కడ చేసుకున్నాము ఎంట్రీ పాయింట్ లోపలికి వెళ్ళడానికి. అండ్ దీనిలో ఇక్కడ చూసినట్లయితే లోపలికి ఎంట్రీ పాయింట్ ఉంటుంది. సో దీంట్లోకి వెళ్ళి మనకి రెయిన్ వాటర్ అనేది ఆగిపోతుంది. సో ఇంకా మనకి ఇంకా పెద్ద రైన్లు వస్తే దానివల్ల వచ్చిన వాటర్ అంతా ఇది నిండిన తర్వాత ఇంకా ఎక్సెస్ ఉంటే మనం కిందకు వదిలేస్తాము. బట్ మనకి ఏమైనా చిన్న చితకా వానలు ఏమైనా వచ్చినా కానీ సో మనం బొట్టు బొట్టు వడిచిపెట్టి దీంట్లోకి వెళ్ళేటట్టుగా ప్లాన్ చేసాము. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ చివరన బోర్ ఉంది కాబట్టి ఆ బోర్కి కొంచెం వాటర్ లోపలికి ఇంకుతుంది కాబట్టి దానికి కొంచెం గ్రౌండ్ లెవెల్ పెరగడానికి అవకాశం ఉంది. That is one of the advantage. And other advantage is, ఇలా ప్రతి రైతు ఆలోచిస్తే మీ పొలంలో పడిన వాటర్ మీ పొలంలో నిండి ఉంటుంది. సో అప్పుడు వరదలు రావడానికి అనేది అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మాది 3.5 ఎకరాలు కాబట్టి నేను ఒక 10 సెంట్లలో తవ్వించుకున్నాను. సో ఇప్పుడు ఒక 10 ఎకరాలు ఉన్న రైతు ఒక అర ఎకరం అట్లా తవ్వించుకుంటే మన వర్షం రెయిన్ వాటర్ అనేది మన పొలంలో పడింది ప్లస్ ఏమన్నా చుట్టుపక్కల నుంచి వచ్చేది మనం ఇట్లా సేవ్ చేసుకోవచ్చు. సో ఇది నాకు చాలా మంచి పద్ధతి అనిపించింది. చాలామంది చెప్పారు. మా పురాతన కాలంలో బోర్లు అనే కాన్సెప్ట్ లేకుండా ఉన్నప్పుడు ప్రతి తోటకి ఒక కుంట అనేది ఉండేది. సో ఆ కుంటలో మేము మా చిన్నప్పుడు ఏదైనా పనులకి వెళ్ళినప్పుడు దాంట్లో వాటర్ తాగేవాళ్ళం. కానీ ఇప్పుడు అసలు బయట వాటర్ తాగే పరిస్థితి లేదు, ఎందుకంటే because of this chemical farming వల్ల. సో ఇది కొత్త కాన్సెప్ట్ ఏం కాదు, మన అనాదిగా తరతరాల నుంచి ఒక 1000 2000 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్న మెథడాలజీ. బట్ రీసెంట్గా మనం టెక్నాలజీ పెరగడం వల్ల రిగ్ బోర్లు వేసేసి 300, 400, 1000 ఫీట్ వరకు కూడా వాటర్ని తోడేస్తున్నాము టెక్నాలజీ వల్ల. బట్ ఇదేంటంటే మనకు బెస్ట్, ఎందుకంటే వాటర్ని వాన నీటికి మించింది పంటకి ఇంకేది ఉండదన్నమాట. ఎందుకంటే ఇది ప్రతి నేల మీద పారి వస్తుంటుంది కదా, సో దాంట్లో మనకి చాలా పోషక విలువలు ఉంటాయి నేలలో సంబంధించినవి. సో అవన్నీ మనకి పంటకి పెట్టుకుంటే మంచిది. బట్ మాకు ఇప్పుడు ఆల్రెడీ బోర్ ఉంది కాబట్టి దానికి ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ ఇన్ కేసు అవసరమైతే దీన్ని మనం ఎక్కువ వాటర్ ఉంటే మనం పంటలకు పెట్టుకోవచ్చు. సో ఇది నేను ఫస్ట్ సక్సెస్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వాన నీటిని ఒడిసిపట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం నాకు అనిపిస్తుంది. సో నేను ఇది సక్సెస్ అయ్యానని అనుకుంటున్నా. దీనిపైన మీ వ్యూస్ ఏమైనా మీ thoughts either positive or negative comment రూపంలో తెలియజేయగలరు. Thank you for watching this video. Thank you all.